నేను కట్టుకున్నది కూడా టెసర్ జార్జెట్ అండి. ఇది టెసర్ జార్జెట్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. పల్లో వీవింగ్ పల్లో వస్తుంది. ఇది మొత్తం మీకు యాంటిక్ వీవింగ్లో వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ ప్రైస్. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha boutique designer studio. Welcome back to my channel. ఇవాళ నేను మీకు టెసర్ జార్జెట్ శారీస్ చూపించబోతున్నానండి. టెసర్ జార్జెట్ అంటే యాక్చువల్గా లైట్ షేడ్స్లో ఎక్కువ వస్తాయి. ఈసారి ఏంటంటే మంచి డార్క్ కలర్స్ వచ్చాయి. డార్క్ కలర్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటే వస్తుంది కానీ లైట్ షేడ్స్కి కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్ వచ్చేది. ఈసారి ఏంటంటే పూర్తిగా డార్క్ కలర్స్కి మంచి blouse colour combinations dark shades ఇచ్చారు. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. Thank you అండి. నెక్స్ట్ కలర్ పర్పుల్ కలర్ అండి. అంటే వైలెట్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చింది. ఎల్లో కలర్ వచ్చిందండి బ్లౌజు. పల్లో వచ్చేసి వీవింగ్ పల్లో, ఎల్లో కలర్ బ్లౌజు. డిజైన్ ఏమో మీకు కొంచెం వేవ్స్ డిజైన్ టైప్లో ఆల్ ఓవర్ వచ్చింది చూడండి డిజైన్ మొత్తము. ఇందులో ఏంటంటే అన్ని డార్క్ షేడ్సే వచ్చాయి, ప్రతిదీ డార్క్ షేడ్, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చిందండి. మంచి కలర్ పింక్ కలర్ అండి. ఇది కూడా పింక్ అండ్ వైలెట్, పింక్కి వైలెట్ కలర్ వచ్చింది బ్లౌజు. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది violet colour blouse, pink and violet. ఎంత బాగుందో కదండి కలర్, మంచి డార్క్ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ వచ్చింది బ్లౌజు. ఇది పల్లో వస్తుంది, వీవింగ్ పల్లో. బ్లౌజ్ వచ్చి మంచి బ్లూ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఎల్లో కూడా మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మీకు ఇది పల్చగా ఉండదండి, ఇది టెసర్ జార్జెట్ కదా, ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకోవచ్చు అనమాట. మీకు హైట్ కూడా చూడండి చాలా హైట్ వస్తుంది. యాక్చువల్గా ఫైవ్ టెన్ ఫైవ్ లెవెన్ ఉండే వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి. అంటే ఫైవ్ టెన్ వాళ్ళకి కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ టెసర్ జార్జెట్లో హైట్ ఎక్కువ ఉంటాయి శారీస్. గ్రీన్ అండి ఇది. గ్రీన్కి వైలెట్ కలర్ వచ్చింది బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పల్లో వస్తుంది, వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. డిజైన్ కూడా ఏంటంటే ఆ క్లాత్ ఫ్యాబ్రిక్ వల్ల చాలా ఎలివేట్ అవుతుందండి డిజైన్ కూడా. క్వాలిటీ ఎందుకంటే అంత ఫైన్ ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. Colour combination green and violet colour. Purple colour అండి ఇది. పర్పుల్ కలరు బ్లూ కలర్ వచ్చింది బ్లౌజు. ఆల్ ఓవర్ డిజైన్ తోటి యాంటిక్ వీవింగ్ తోటి చాలా బాగుందండి. Tussar georgette sarees, handloom sarees ఇవి. Double weaving sarees, antique weaving.
ఇదండి బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మాకు మీకు ఈ శారీస్ నచ్చితే మా శ్రీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుందండి. బ్లాక్ కలర్ అనేది black and red colour. Black colour మీద మీకు వీవింగ్ కూడా చూడండి, దీంట్లో ఇంకా బాగా కనిపిస్తుంది antique weaving. Black and red all over design వచ్చింది. పల్లో వీవింగ్ పల్లో వచ్చింది. Red colour blouse, eighteen thousand five hundred. ఇది ఇంకొక డిజైన్ అండి బ్లాక్లో. దీనికి రెడ్ కలర్ వచ్చింది బ్లౌజు, బ్లాక్ అండ్ రెడ్. బ్లాక్కి రెడ్. వైలెట్ షేడ్ అండి, వైలెట్ షేడ్కి బ్లూ కలర్ వచ్చింది. అసలు ఇది కట్టుకొని మార్నింగ్ నుంచి కట్టుకొని ఈవినింగ్ వరకు ఉన్నా కానీ అసలు నలగను కూడా నలగదండి ఈ ఫ్యాబ్రిక్. ఇది క్లాత్ అంతా బాగుంటుంది. ఇది బ్లూ కలర్ వచ్చింది బ్లౌజ్, ఆల్ ఓవర్ డిజైన్ తోటి మంచి వైలెట్ కలర్ అండి. Violet colour combination eighteen thousand five hundred అండి. ప్యూర్ డబల్ వీవింగ్ శారీస్ ఇవి. పింక్ కలర్ అండి, మంచి రాణి పింక్. ఎంత మంచి కలర్ కాంబినేషన్ అంటే రాణి పింక్. పింక్ అంటే నాకు చాలా ఇష్టం అండి కలర్. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. పింక్కి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చింది. డిజైన్ కూడా బాగుంది చూడండి. కొంచెం బాక్సులు లాగా ఇచ్చారు, మళ్ళీ ఆ డిజైన్ బాక్సుల దగ్గర డిజైన్ కూడా వచ్చింది. ఒక్కసారి దగ్గర నుంచి చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. బోర్డర్ టూ సైడ్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి. Pink and green. Mustard yellow అండి. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ వచ్చింది బ్లౌజు. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో, red colour blouse. Next colour అండి రెడ్ కలర్. ఇది కూడా రెడ్ కలరే. రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ వచ్చిందండి బ్లౌజు. ఇదిగోండి, రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ వచ్చింది. అన్ని డార్క్ షేడ్స్ ఇవి. ఈ డార్క్ షేడ్స్కి మనకి బాటిల్ గ్రీన్ అట్లా బ్లౌజులు కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి చాలా బాగున్నాయండి. మంచి పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. ఇది కూడా రస్ట్ కలరేనండి. ఇది కొంచెం డిజైన్ వేరే వచ్చింది, కానీ దీనికి ఎల్లో కలర్ వచ్చిందండి బ్లౌజు. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ ఏమో ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో వచ్చిందండి కలర్ కాంబినేషన్. మీకు మా శారీస్ నచ్చితే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుందండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు ఉంటానండి. Thank you అండి.